Hello all, welcome to our channel Vidya Vedika. ఈరోజు 8th class text బుక్లో చివరిలో ఉన్నటువంటి నానార్థాలు పార్ట్ 1 చూద్దాం. అంకురము మొలక, జలము రక్తము, గంగా నది, భగీరథి నీరు, చీర నార చీర, గోచి రేఖ, ఇది టెట్లో ఇచ్చారండి. నెక్స్ట్ తార నక్షత్రం, ఓంకారం వాలి భార్య, తీర్థం నీరు, పుణ్యస్థలం పుణ్యనది, దర్శనం చూపు కన్ను బుద్ధి, దివి స్వర్గం ఆకాశం పాలపిట్ట, ధర్మం పుణ్యం యాగం న్యాయం, ప్రతిష్ట కీర్తి స్థాపన గౌరవం, ఫలము పండు ప్రయోజనం పంట, బతుకు జీవితం జీవితకాలం జీవనోపాయం, మందిరం గుడి ఇల్లు శరీరం. సో ఇవి పార్ట్ 1. రేపటి వీడియోలో నెక్స్ట్ పార్ట్ చూద్దాం.